నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. సింహం పడుకుంది కదా అని జూలుతో జడేయొద్దు, అట్నే పులి పలకరించింది కదా అని పక్క పొంటే నిలుసోని ఫోటో దిగే సాహసం చేయొద్దు. మరీ ముఖ్యంగా నందమూరి నటసింహం తిరుగుతున్న జాగల ప్రతిపక్ష పోళ్ళు జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే వాళ్ళకు నెక్స్ట్ బర్త్డే ఉండదు అని అంటున్నాడు బాలయ్యబాబు. నా ఇలాకాల నా కార్యకర్తల జోలికొస్తే టైం చూడను, డేట్ చూడను, దబిడి దిబిడే అంటుండు.
పద్మావాడు వచ్చినాక తొట్ట తొలసూరు హిందూపురం పోయిండు బాలయ్య సార్. ఇక చూడురి అభిమానులు చిన్నగా ఎదుర్కోలే, గుళ్ళకు పోయి దండం పెడితే సారోళ్ళ దంపతులు ఇద్దరికి టోపీలు పెట్టి సన్మానం చేసిరు. ఇక ఆ కార్యం ఒడిచినాక మీటింగ్ పెడితే సమరసింహారెడ్డి, చెన్నకేశవరెడ్డి, వీరసింహారెడ్డి, నరసింహారెడ్డి లెక్కనే ప్రతిపక్షానికి ఎట్లా వార్నింగ్ ఇచ్చిండో చూడురి.
కానీ ఒక్కటి ఖబర్దార్, కార్యకర్తలు జోలికి కానీ మా పనులు జోలికి కానీ ఎవరన్నా తక్కువ అంచనా వేస్తే సహించేది లేదు.
ఇన్నరా సైకిల్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే ఖబర్దార్ అని వార్నింగ్ ఇస్తున్నాడు సారు. హిందూపురంలో సైకిల్ పార్టీ కార్యకర్త మీద చెయ్యేయాలంటే ఎన్నుల వణుకు పుట్టాలట. వాళ్ళు వెనుక పొంటి బాలయ్య ఉన్నాడని యాద్ చేసుకోవాలని కార్యకర్తలకు మ్యాన్షన్ హౌస్ దాగినంత కిక్కిచ్చే స్పీచ్ ఇచ్చిండిగా.
మేము చేస్తాం, పార్టీకి అతీతంగా చేస్తాం అన్ని పనులు.
ఇక బాలయ్య ఇట్లా డైలాగులు కొడితే కార్యకర్తలు ఊకుంటారు, బెంగళూరు దాకా వినబడేటట్టు కేకలేసిరు.
ఆయనకి రెండో పుట్టినిల్లు హిందూపురం.
మరి బాలయ్యనా మజాకా?
అందుకే అన్నా ఖబర్దారని.
కొత్త కారే కానీ టీవే కానీ ఫ్రిడ్జే కానీ కొన్నామనుకో, అవి పాతగయ్యేదాకా వాటికి వచ్చిన కవర్లు తీయనే తీయరు కొంతమంది. కొత్త కనిపించాలని అట్నే పెడతారు. ఇక టీవీకున్న కవరో కార్ సీటుకున్న కవరో పీకేసినామంటే ఇంట్లో ఆ రోజు వాళ్ళ డాడీ చేతిలో మూడిందన్నట్టే అంత ముద్దుగా చూసుకుంటారు. సేమ్ మన యుద్ధ విమానాలను కూడా గట్నే చూసుకుంటున్నారా? జీడి గింజలు నిమ్మకాయలతోటి జిట్టి పూసల దండ కట్టుడేనా? అవి ఊడిపోయేటట్టు యుద్ధ విమానాలను ఏమన్నా వాడేది ఉన్నదా అని ఎక్కిరించుకుంటా గీ ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఏం కథ చేసిండో చూసిరా పోర్రి. అగ చూడుర్రి, గుండుకు చందనం పూసుకొని చేతుల విమానం బొమ్మ పట్టుకున్నాడు కదా సారు. ఈయన పేరు అజయ్ రాయ్, ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. కశ్మీర్లో టెర్రరిస్టు గాళ్ళు జొర్రి మనోళ్ళ జీవి తీసిపోయిర్రు కదా. అయినా కూడా సెంటరోళ్ళు ఏం చేస్తున్నారు? రక్షణ శాఖ మంత్రి రాఫేల్ విమానాలకు మిరపకాయలు నిమ్మకాయలతోటి జిట్టి దండలు కట్టుడేనా? అవి ఊడిపోయేటట్టు విమానాలకు పని చెప్పేదేమన్నా ఉన్నదా లేదా అనుకుంటా బొమ్మకు రాఫేల్ అని పేరు రాసి గీ తీర్లో ఎక్కిరిచ్చిండు. మనోళ్ళ గింతమంది పానాలు పోతే చీమ గుట్టినట్టయినా ఇది లేదా?
ఇంకెప్పుడు విమానాలను పాలోళ్ళ మీదకి తోలుతారు, తుప్పు పట్టకుండా దుమ్ము దూడ్చుకుంటా కూసుంటున్నారా అని కారెడాలాడిండు. ఇక ఇంటోడు ఏలు పెడితే బయటోడు కాలు పెడతాడన్నట్టు మన ఎయిర్ ఫోర్స్ని చిన్నతనం చేసుకుంటా మన దేశం మనిషే గీతీర్లు ఎక్కిరిస్తే పాకిస్తాన్ లూకుంటారా? నవ్వేటోళ్ళ ముంగట బోర్ల పడ్డట్టు ఇండియాని ఎక్కిరించుకుంటా వాళ్ళు మూరుస్తుర్రు. మంచి మందిలే చెప్పాలే, చెడు చెవులే చెప్పాలే అంటారు. ఎవరి దేశాన్ని వాళ్ళు చిన్నతనం చేసుకుంటారా? బయట దేశ పోలెన్నడన్నా వాళ్ళ సైన్యాన్ని వాళ్ళ ఆయుధాలను ఎన్నడన్నా ఎక్కిరియంగా చూసినామా? యుద్ధం అంటే ఇంట్లో బొమ్మ విమానం పట్టుకొని కూర్చొని ఎక్కిరిచ్చినంత అలకగా ఉంటుందా? దాని వెనుక పొంటి ఎన్నుంటాయి అన్న ఆలోచన ఉండద్దా అనుకుంటా అజయ్ రాయ్ని ఏకి పారేస్తున్నారు సోషల్ మీడియాలో నెటిజన్లు. ఈ చెడగొట్టు వానలు పాడుగాను పోయి పోయి ఇప్పుడు యాసంగి పొలాలు కోసే టైంలో వడబట్టే కళ్ళలల్లా వడ్లార పోసుకున్న రైతులు ఈ వానలతోటి ఆగమైతున్నారు. వాళ్ళ నోట్ల మన్ను పడ్డట్టే అవుతుంది. కళ్ళలల్లా ఎక్కడ ఆరబోసినట్లు అక్కడనే ఉంటున్నాయి. ఒక్కో జాగల వడ్లు కొనక కూడా కొంత ఆలస్యమవుతుంది. అన్నీ కలిపి రైతులకు శాపం లెక్కనే మారినాయని చెప్పాలి. ఎవ్వరు పట్టించుకోకుంటే ఎట్లా అని రైతులకింత ధైర్యం చెప్తా అని పోయి మార్కెటింగ్ శాఖోళ్ళ మీద మాజీ మంత్రి హరీష్ రావు సారు మస్తు కోపం చేసిండు గిట్లా.
సిద్దిపేట మార్కెట్ల వడ్ల కల్లాలను చూస్తేందుకు పోయిండు మాజీ మంత్రి హరీష్ సారు. ఇక నిన్న మొన్న రాత్రి పడ్డ చెడగొట్టు వానలతోటి కళ్ళంలో ఆరబోసిన వడ్లన్నీ తడిసినాయి సారు అని రైతులు సారు ముంగట బోరు అన్నారు. మార్కెట్లకు వడ్లు తెస్తే జపజప కాంట పెట్టి వాటిని లోడ్ చేసి పంపాలి కానీ వచ్చినవి వచ్చినట్టు జామ అవుతుంటే ఏం చేస్తున్నారా మీరంతా అని మార్కెటింగ్ శాఖ మీద గుస్సాయిండు హరీష్ సారు.
ఈ తడిసిన వడ్లు కూడా ఇప్పుడు అది కష్టమవుతుంది. మళ్ళీ ఇప్పుడు పొల్లు గిల్లు అంటే ఇప్పుడు ఈ తడిసిన వడ్లు ఇదంతా అయ్యేది కాదు, పోయేది కాదు, ఖరాబ్ అయితే అవి చెప్పి ఆ 20-30 లారీలు తెప్పించి అమాలి కూడా లేకపోతే పక్క దాంట్లోకెళ్ళో లేకపోతే బీహార్ అమ్మాలో ఏదన్నా ఒక అమ్మాలు తెప్పి.
అరే అంగట్ల సవలతులు చేయకుండా మీరు ఏమిటుకున్నట్టు? హమాలోళ్ళను పెట్టి అడ్ల కుప్పలన్నీ ఎత్తిపీరి, మళ్ళీ మాచరు ఉందని పొల్లు ఉందని కొర్రీలు పెట్టి రైతుల జీవం తీసి అడిగి పావుషేరు కటింగ్లు పెడుతున్నారు. రైతు బతకొద్దు అనువే అనుకుంటా మంచిగానే అరుచుకున్నాడు.
500 కుప్పలకు 30 మందితో అయితే అదే తెప్పివే. నువ్వు ఇదేం మార్కెటింగ్ ఏడుందో హైదరాబాద్లో నీ ఆఫీస్ గిన్నేనా ఈడచ్చి కూర్చోపోతే ఇంతకంటే పెద్ద మార్కెట్ ఏముంది జిల్లాలో? ఇక్కడ కూర్చొని పనిచేసే తెలివి లేదా?
ఇక ఇట్లా చూసిపోయి ఆఫీసులో మీటింగ్ పెట్టి సీసీఐ ఆఫీసర్ల మీద కూడా మస్తు గరమైండు సారు.
ఒక మార్కెట్లో దాదాపు 500 కుప్పలు ఉన్నాయి. ఒక 500 కుప్పలు అంటే 100 లారీల సరుకు తడిచిపోయింది.
బ్రోకర్లతోటి చేయి కలిపి 3000 కోట్ల రూపాయలు ఎనికేసిరు సీసీఐ ఆఫీసర్లు. వాళ్ళ కథ ఏందో సిబిఐ ఎంక్వైరీ చేసి అరుచుకోవాలి, అప్పుడే అలా వ్యవహారం ఏందో బయట పడుతుందని డిమాండ్ చేసిండు. కానీ అట్లుగా హరీష్ సార్ మార్కెట్లో పోయి రైతులను మందలిచ్చే వరకు వాళ్ళకు కూడా మస్తు ధైర్యం వచ్చినట్టయిందట.
ఫ్రీ బస్ వచ్చిన కానుంచి మహిళలంతా మస్తు మంచిగా ఫ్రీ బస్సు పథకాన్ని వాడుకుంటున్నారు. తీర్థయాత్రలకు తిరుగుతున్నారు, చుట్టాలింటికి పోతున్నారు, వ్యాపారాలు చేసుకునేటోళ్ళు, పాలు పండ్లు అమ్ముకునేటోళ్ళు మాలు పట్టుకొని అంగడికి కొంటపోయి అమ్ముకొని వస్తుర్రు. జర బస్సు నిండుకుంటే లొల్లి పంచాయతీలు ఎక్కువ అవుతున్నాయి కానీ లేకుంటే కసురుకుంటానో షీదరవుకుంటానో ప్రయాణాలు అయితే మంచిగానే చేస్తుర్రు. కానీ ఫ్రీ బస్సు పథకం పెట్టినోళ్ళు ఊహించని ముచ్చట్లు కూడా గిట్ల అవుతుంటాయి.
ఫ్రీ బస్సులు ఎక్కి ఏమైనా కొంటపోవచ్చు అన్నందుకు గియక్క చూడురి తెల్లగాళ్ళు బాటిలు పట్టుకుని బస్సు ఎక్కిందట. అయితే కండక్టర్ అక్కుండి కళ్ళుంటే బస్సులో ఎక్కనీయరమ్మా అని బస్సు ఎక్కనీయలేదట. గంతే ఇక ఎవరు చెప్పిర్రు కళ్ళతోటి బస్ ఎక్కద్దని? ఏ కానూన్లో రాసి ఉన్నదో నాకు చెప్పాలి. నన్ను బస్ ఎక్కనియరా, మీ బస్ ఎట్లా కదులుతుందో నేను చూస్తా అని సంచులు కింద పెట్టి అక్క బస్సు కడ్డం తిరిగింది. ఇట్లా వచ్చిపోయేటోళ్ళందరికీ కళ్ళు ఉన్నదని నన్ను బస్ ఎక్కనిస్తలేరని చెప్పబట్టింది ఇట్లిగా. రూల్ ప్రకారంగా చూసుకుంటే ఆర్టీసీ బస్సులల్లో కళ్ళే కానీ మందు బాటిలే కానీ ఉంటే ఎక్కనియరు. రూల్ ప్రకారంగానే కండక్టర్ అమ్మ బస్ ఎక్కద్దని చెప్పింది. బస్సులలో కళ్ళు వాసన వస్తుంటే పక్క పొంటలో కూడా ఎట్లుంటుంది, మందికి తక్లీఫ్ కాకుండా ఏదైనా షేర్ ఆటోనో ఏదో ఎక్కిపోవాలి కానీ బస్సులో పోయేటోళ్ళని పరిచయం చేయొద్దు కదా అమ్మ అని బస్సులు ఉన్నోళ్ళు కూడా గుస్సాయిరు. జరసేపు ఒర్రిచి ఒర్రిచి కండక్టర్ అక్కతోటి రౌసు పెట్టుకుని పోయింది అక్క. ఇక చూడురి, ఆర్టీసీ బస్సులల్లో మంది ఎక్కువైన పరిశాన్లే కాకుండా మందు పట్టుక పోనిస్తలేరనే పరిశాన్లు కూడా మోపైతున్నాయి ఇట్లా.
1 1 1 2 2 2 3 3 3 అని డప్పు కొట్టుకునే బళ్ళు కాలేజీలనే నమ్ముతుంటారు ఎక్కువ మంది పేరెంట్స్. ఆ బ్యాండు బజావో బల్లలేస్తే మా పిల్లగాళ్లకు తిరుగుండదు, శాపను ఉప్పు పెట్టి రాకినట్టే రాక్తారు అని చదువు తప్ప ఇంకోటి లేకుండా చేస్తారని కొంతమంది పేరెంట్స్ బాగా నమ్ముతారు. మా పిల్లగాన్ని బట్టి చదువుల మిషన్ చేస్తారు, మార్కుల జిరాక్స్ మిషన్ లెక్క మారుస్తారని ఎంత ఖర్చు అయినా సరే అని ఆ రుద్దుడు బళ్ళు రుద్దుడు కాలేజీలలోనే చేరిక చేపిస్తుంటారు. కానీ సర్కారు బళ్ళల్లో కూడా అసొంటి ఏం లేకుండానే మంచి మార్కులు కొట్టచ్చని చూపిస్తున్నారు కొంతమంది సర్కారు బడి టీచర్లు.
సుడురి పిల్లగాళ్లను ఓపెన్ టాప్ బండెక్కిచ్చి ఎట్లా ఊరేగిస్తున్నారో టీచర్లు. అగో మేడాలు కూడా బ్యాండ్ కొడుతురు కదా, బండికి ముంగడ బ్యానర్ కట్టిరా. అవన్నీ ఏంటి అనుకుంటున్నారు? సర్కార్ బల్లె చదివిన పిల్లగాళ్ళు సాధించిన మార్కులు. నల్గొండ జిల్లా తిరుమలగిరి సర్కార్ బల్లె 10వ తరగతి చదివిన పిల్లగాళ్ళు అందరికందరు పాస్ అయి 100% రిజల్ట్ సాధించుడే కాకుండా 15 మంది పిల్లగాళ్లకు 500 మీదనే మార్కులు వచ్చినాయట. ఇక అట్లా మార్కులు వచ్చిన టాపర్ పిల్లగాళ్లను ఓపెన్ టాప్ బండెక్కిచ్చి ఊరేగింపు చేసిరు టీచర్లు. వాళ్ళు కొట్టిన మార్కులను బండికి బ్యానర్ కట్టించి అందరికీ తెలిసేటట్టు చేసిరు. ఇక ఊరేగింపు చేసుకుంటే మా బల్లి వచ్చిన రిజల్ట్ చూడురి. ఇప్పటికన్నా మీ పిల్లగాళ్ళను సర్కార్ బల్లలో చదివిరి, పైసలు ఎవరికి ఉత్తగానే రావు, మీ పైసలను ఆదా చేసుకోరు అని సాటింపేసుకుంటూ పోయిరు టీచర్లు. ఇట్లా పిల్లగాళ్ళకు మంచి మార్కులు వచ్చే వరకు అటు పిల్లగాళ్ళ తల్లిదండ్రులు కూడా మంచిగా ఖుషి అవుతున్నారు, సార్లను తారీఫ్ చేస్తున్నారు. సర్కార్ బల్లల చదువు అంటేనే చాలా మంది దూరం పోతున్న ఈ రోజులలో సర్కార్ బల్ల మీద నమ్మకం పెంచుతున్నది ఇగో ఇసొంటి టీచర్లే.
మనకు తిరుమలగిరి బడిలో వస్తున్నటువంటి అద్భుతమైన ఫలితాలు 549 మార్కులతో ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. మా విద్యార్థిని మొన్న 74 మంది విద్యార్థులు పరీక్ష రాస్తే 74 మంది పాస్ అయ్యి 100% రిజల్ట్ పొందాము. అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడంతో పాటు ప్రతి విద్యార్థికి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వడానికి మన తిరుమలగిరి బడి రెడీగా ఉన్నది.
మా జీతం మాకొస్తే చాలు అనుకునేటోళ్ళు కొందరైతే, మా బల్లె చదివే పిల్లల జీవితాలు మారేటట్టు మేము చదువు చెప్తామని అంకిత భావంతో పనిచేసేటోళ్ళు ఇంకొందరు ఉంటారు. అందులో ఈ బడి టీచర్లు కూడా ఉన్నారని అటు ఊరోళ్ళు కూడా సంబరపడుతున్నారట.
కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రైవేట్ పాఠశాలల కన్నా మిన్నగా నడుస్తూ అత్యుత్తమ ఫలితాలు సాధిస్తూ అందరి ఆదరాభిమానాలు చూరగొట్టున్నటువంటి పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల.
పాకిస్తాన్ అన్న పేరింటేనే ఇప్పుడు ఒక్కొక్కరు కుతకుత ఉడికిపోతున్నారు. రెండు దేశాల నడుమ ఎప్పుడు యుద్ధం సురువైతుందో తెలియకుంటున్నది పరిస్థితి. అయితే కశ్మీర్లో టెర్రరిస్ట్ గాలు చేసిన దారుణం హైదరాబాద్ నుంచి నడిపించే ఒక బేకరోళ్లకు నెత్తి నొప్పి వచ్చింది ఇప్పుడు. అగో కశ్మీర్లో టెర్రరిస్టులు చేసిన దానికి హైదరాబాద్ నుంచి నడిపించే బేకరోళ్లకు ఏంది లింకు అంటారా? ఈ ముచ్చట చూడిపోరి పురాగా సమజైతుంది. హీరో విలన్ కొట్లాడుకొని నడిమిట్ల కమీడియన్ చంపేసినట్టు అవుతున్నది కదా ఈ ముచ్చట. ఇండియా పాకిస్తాన్ నడుమ ఎప్పుడు లొల్లి పంచాది మోపైనా ఎంబటే కరాచీ బేకరోళ్లకు కాకదలగక తప్పదు. విశాఖపట్నంలో ఉన్న కరాచీ బేకరీ కాడికి పోయి జనజాగరణ సమితోళ్ళు బేకరీ పేరు మార్చాలి, ఇండియన్ పేరే పెట్టుకోవాలి, ఇండియాలో పాకిస్తాన్ నుండే ఊరి పేరుతోటి బేకరీ ఏంది, మీకు ఇంకా వేరే పేర్లు లేవ్వా అని నిరసనకు దిగిండ్రు.
ఇది దేశద్రోహం కింద లెక్క. అంటే ఇక్కడ డబ్బులు సంపాదించడం హిందూ అవనండి, ఏదైనా అవనండి, కరాచీ పేరు మార్చుకోవాలి.
కరాచీ బేకరోళ్లకు దేశభక్తి లేదా, పాకిస్తానోళ్ళ పేరెట్లా పెట్టుకుంటారు అని మండిపడుతున్నారు. పాకిస్తానోళ్ళు బనారస్ పేరు పెట్టుకుంటే ఊకుంటారా? మరి ఇండియాలో పాకిస్తానోళ్ళ ఊరి పేరుతోటి బేకరీ ఉండుడేంది?
బనారస్ బేకరీ కానీ, లేకపోతే ద్వారకా బేకరీ కానీ, తిరుపతి బేకరీ కానీ పాకిస్తాన్లో ఉంటే అక్కడ ఉన్నిస్తారా?
మర్యాద కొద్దీ వారం రోజుల్లో బేకరీ పేరు మార్చకుంటే మంచిగుండదు. కేంద్ర సర్కార్ వీళ్ళ మీద దేశద్రోహం కేసు పెట్టాలి, ఈ బేకరీలను సీజ్ చేయాలి అనుకుంటా లొల్లి మోపు చేసిర్రు. అయితే ఈ పంచాదేం ఇప్పటిది కాదు, ఏండ్ల సంధి ఉన్నదేనాయే. పాకిస్తాన్ ఇండియా వేరుపడ్డప్పుడు పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వలసొచ్చి కామ్చంద్ రామ్ నాని అనే టాయనే తొలిసూరి కరాచీ బేకరీ పేరు మీద హైదరాబాద్లో బేకరీ పెట్టిండు. దానికి ఇప్పుడు దేశంలో ఉన్న అన్ని పెద్ద సిటీలల్లో బ్రాంచులు కూడా ఉన్నాయి. ఇక ఇట్లా పాకిస్తాన్ ఇండియాలో అయిన ప్రతిసారి కరాచీ బేకరీ ముంగటికి పోయి జాతీయవాద సంస్థలు నిరసనలు చేస్తున్నాయి.
మళ్ళీ చెప్తున్నా, భారతదేశానికి గౌరవం ఇచ్చి బోర్డులు పేరు మార్చి భారత్ బేకరీ అనో దేశీ బేకరీ అనో మీకు నచ్చిన పేరుని పాకిస్తాన్ మూలాలు లేకుండా పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
కానీ ఈ బేకరీ ఓనర్లు ఇదివరకే చాలాసార్లు తెగేసి చెప్పిర్రు, ఏది ఏమైనా మేం పేరు మార్చేదే లేదు, ఏమున్నా చట్ట ప్రకారంగా చూసుకుంటాం, ఎవ్వలచ్చి బెదిరించినా మేము పేర్లు మార్వం, మేము 60 ఏండ్ల నుంచి చేస్తున్న దందా ఇది అంటున్నారు. మరి చూడాలే ముందట ముందట ఎటుపోతుందో ఈ పంచాది. రామాయణంలో శూర్పణఖ కథ ఎరికే కదా, రాముని మీద మనసు వారేసుకొని అటింక సీతమ్మ వారికి హాని తలపెడదామని చూస్తుంది. ఈ ముచ్చట ఎరికైన లక్ష్మణుడు, బిడ్డా నువ్వు మా సీతమ్మ తల్లికే హాని తలపెడదామని చూస్తున్నావా, నీకు ఇట్లా కాదు, నువ్వు ఏ అందమైతే చూసుకొని మురుస్తున్నావో ఆ అందమే లేకుండా చేస్తాగని ఆ శూర్పణఖ ముక్కు చెవులు కోస్తాడు లక్ష్మణుడు. సేమ్ లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు కోసినట్టే ఓ కాడ భార్య ముక్కు మస్తు అందంగా ఉందని ఏడి కాడ కుక్క కొరికినట్టు కొరికిండో భర్త. గట్ల చూస్తారు నమ్ముతలేరా? ఈ ముచ్చట చూసిరా పోర్రి. ఏ ఊకోర్రి, భార్య ముక్కు అందంగా ఉందని భర్త ముక్కు కొరుకుడేంది, ఈనేదందుకు ఇచ్చేంతరం కాకుంటే అని మమ్మల్ని తిట్టుకోకురు సుమా. ఇగో ఈడ ముక్కు మీద పట్టి కట్టించుకొని ఉన్నది కదా, ఈమె గురించే మేము చెప్తుంది.
ఈమె పేరు మధు ఖాతూన్. మొన్న శుక్రవారం నాడు భర్తతోటి కలిసి ఇంట్లో నిద్రపోతుంటే తెల్లారంగా 3ంటికి భర్త లేచి ఈమె ముక్కును ఏడికాడ కస్స పిస్స కొరికి పాడేసిండట. ఆ నొప్పితోటి ఆమె మొత్తుకుంటే మొత్తం వాడకట్టంతా లేచొచ్చిందట. మస్తు నెత్తురు గారితే చుట్టుముట్టోళ్ళు దవాఖానకేసుకపోయిర్రట. తెల్లారి తల్లిని తోలుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి భర్త మీద కేసు పెట్టింది. పెండ్లైన నాటి సందే నీ ముక్కు అందంగుంది, అందరి కళ్ళు నీ ముక్కు మిన్నే ఉన్నాయి, ఏదో రోజు నేనే కొరికేత్తా అనేటోడట. ఏదో మజాక్లు అంటుండు అనుకున్నా గాని సచ్చినోడు ఇంత పని చేస్తాడనుకోలేదని తిట్టిపోస్తుంది ఈమె. పాపం చూడుర్రి, గిట్ల కూడా ముక్కు కొరుకుతారా? అందంగా ఉందంటే కుక్క ముక్క కొరికినట్టు ముక్కు కొరుకుడేందిరా అయ్యా, నీ పిండం పిల్లులకు పెట్ట అని తిట్టిపోస్తున్నారట ఈ సంగతి ఎరికైన వాళ్ళంతా. వాట్సాప్లో వీడియో కాల్స్ చేసుకొని మాట్లాడుకోవచ్చు, చాటింగ్లు చేసుకోవచ్చు, న్యూస్ అప్డేట్స్ ఫాలో కావచ్చు, సెలబ్రిటీలను ఫాలో కావచ్చు, స్టేటస్లు పెట్టుకోవచ్చు, బిజినెస్లు కూడా వాట్సాప్ నుంచే నడిపించుకోవచ్చు. గంతెందుకు, ఆంధ్ర గవర్నమెంట్ అయితే తీరొక్క తీర్ల గవర్నమెంట్ సర్వీసులు అన్నీ కూడా వాట్సాప్ నుంచే అందేటట్టు చేసింది. పనులట్లా జంజాటం లేకుండా అల్కగా అయిపోయేందుకు టెక్నాలజీ వాడుకుంటే మంచిదే కానీ డాక్టర్లు దగ్గరుండి చేయాల్సిన వైద్యాన్ని కూడా వాట్సాప్లో చేస్తే ఎట్లుంటుంది రిజల్ట్? అగో గిట్లుంటుంది. టెక్నాలజీ వాడకం మంచిదే గాని అతిగా వాడితే సైడ్ ఎఫెక్ట్లు గిట్లుంటాయి అనిపించే ముచ్చటైంది రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం కాడ. కాన్పు కోసమని ప్రైవేటు దవాఖానకొస్తే డాక్టర్ నిద్రలేసి ఏం రావాలని దవాఖాన్లున్న నర్సులతోటి కాన్పు చేపిస్తే కవల పిల్లలు ఇద్దరు జీవిపోయింది. ఇబ్రహీంపట్నం మండలం ఎలిమినేడు ఊర్లుండే కీర్తి అనేటామకు తెల్లారంగా నొప్పులొచ్చినట్టయితే ఇంటోళ్ళు జప్పజప్ప ఎప్పుడు చూయించుకునే విజయలక్ష్మి దవాఖానకు తీసుకుపోయిర్రట. తెల్లారంగా 4ంటికి దవాఖానకు పోయిర్రట. నొప్పులొచ్చినాయని సిబ్బందోళ్ళు డాక్టర్కు ఫోన్ చేస్తే యూట్యూబ్ చూసి వంట చేసినట్టు డాక్టర్ వాట్సాప్లోనే నర్సులకు సలహాలు సూచనలు ఇచ్చిందట. 10:30కు ఆళ్ళే ఆపరేషన్ చేసిర్రట. 11 గంటలకు డాక్టర్ వచ్చి కవల పిల్లలు పుట్టిర్రుగానే అలా జీవి పోయింది అని చెప్పిండ్రట. అంతేనా అమ్మా?
వాళ్ళు నాకే ఒకసారేమో నొప్పులు తగ్గడానికి ఇచ్చారు. నెక్స్ట్ ఏం చేసారంటే నా ఇట్లా డెలివరీ టైపు అయ్యేటట్టు గ్లూకోజ్ తోటి ఇంజెక్షన్స్ ఇచ్చారు. ఆ గ్లూకోజ్ తోటి ఇంజెక్షన్స్ ఇస్తే చేయి పెట్టడం ద్వారా నాకు బ్లీడింగ్ స్టార్ట్ అయింది. బ్లీడింగ్ స్టార్ట్ అయిన కొద్దిసేపటికి బేబీస్ బయటికి రావడం జరిగింది.
మందుల షిట్టి వాట్సాప్లో పంపిస్తే దాన్ని చూసి మందులిస్తే నడుస్తుంది కానీ ఏకంగా వాట్సాప్ సూచనలతోటి కాన్పు చేసినందుకే ఇట్లయిందని బాధితులు మండిపడుతుర్రు. వైద్యం రానోళ్ళతోటి వైద్యం చేయించి మా పసిపిల్లల పానాలు పోగొట్టిండ్రు అంటున్నారు.
ఇక మేడం ఉండి దగ్గర వీడు చూపెట్టు, వీడు చూపెట్టు, చంపుకోనీక చూపెట్టు. చంపుకొని వీడికి వచ్చిన నేను
పాపం లేక లేక 7 ఏండ్లకు పిల్లలైనరని సంబరపడితే అది ఇప్పుడు ఆవిరైపోయింది. మాకు అన్యాయం చేసిన దవాఖాన మీద సర్కారు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఐదారు విజిట్ చేసాం, టైంతో సహా చెప్తుంది, డేట్తో సహా ఉంది నీ దగ్గర.
ఇప్పుడు ఆ మేడమే చెప్తుంది ఇప్పటిదాకా.
ఆమె ఇప్పుడు ప్రెస్ చెప్తుంది, ఈ డేట్ ఈ డేట్ వచ్చింది అంటే ఎన్నిసార్లు వచ్చినప్పుడు ప్రాబ్లం ఏందనేది.
ఇప్పటికే అసలు డాక్టర్ ఎవలో ఫేక్ డాక్టర్ ఎవలో తెలుస్తలేదు. ఇగిట్లా ఎంబీబీఎస్లో చదివిన డాక్టర్లు కూడా 10-15 వేల జీతానికి దవాఖాన్ల పనిచేసే సిబ్బందితోటి కాన్పులు చేపిస్తే ఎట్లన్నట్టు? వాట్సాప్ అప్డేట్ ఫాలో అయితే మంచిది కానీ ట్రీట్మెంట్లు చేస్తేనే గిసొంటి ఇన్సిడెంట్లు అవుతాయి. బోడిగుండా ఆయన తలగ్గడగ పోతే వడగండ్ల వాన గురిసి నెత్తంతా బొరుసులు వచ్చినాయట. అగో గట్లున్నది పాకిస్తాన్ వాళ్ళ పరిస్థితి. దరిద్రుడు ఏ రేవుకు పోయినా ముండ్ల పరిగే అన్నట్టు పాకిస్తాన్ సర్కారోళ్ళను సొంత దేశం పబ్లికే చీకొడుతుర్రు. మీకెట్లా తెలుసు అని కొందరు దీర్ఘాలు తీస్తారు. వాళ్ళ కోసమే ఈ వీడియో.
బాహుబలి సినిమాలు కదా మహేంద్ర బాహుబలి కాలకేయులతోటి యుద్ధంలా నాతోటి వచ్చేదెవలు, నాతోటి సచ్చేదెవలు, ఈ మరణాన్ని దాటి నాతో బతికేదెవలు అని ప్రభాస్ అన్న డైలాగ్ కొట్టినట్టే ఇస్లామాబాద్లో ఉన్న ఒక మసీదులుండే మౌలానా అక్కడున్న పబ్లిక్ను మనకు హిందుస్థాన్కు యుద్ధం వస్తే మీరంతా పాకిస్తాన్ ఎంబడి నిలబడతారా, అయితే చేతులెత్తుర్రి అని అడిగిండు. అంతే ఇక ఒక్కలంటే ఒక్కరు చేతులు ఎత్తుతే ఒట్టు. చూసిరా పాపం మౌలానా సాబుకి ఇజ్జతు పోయినంత పని అయిపోయింది. దినాం చచ్చేటోనికి ఏడిచేదేవలు, నిత్యం దరిద్రంలో ఉండేటోనికి వెనకపోంటి ఉండేదేవలు అన్నట్టు అక్కడి పబ్లిక్ కూడా చాలా క్లారిటీ ఉన్నట్టున్నది. ఇండియాతోటి యుద్ధం వస్తే చెరువు మీద అలిగినట్టు మన నడ్డే ఇరుగుతుంది కానీ వాళ్ళకేం ఫరక్ పడుతుంది అని పబ్లిక్ అర్థమైపోయినట్టున్నది. కానీ అర్థం కాంది ఎచ్చులకు పోతున్న పాకిస్తాన్ పాలకులకే ఉన్నట్టున్నది. చైనా ఓడు పాకిస్తానోని పడగ నీడల బాంచనని బతుక్కుంటా మన మీద బుసలు కొడుతున్నది పాకిస్తాను. చిన్న పావునైనా పెద్ద కట్టెతోడు కొట్టు అన్నారు. అట్లనే పాకిస్తాన్ గుంటనక్కలకు కూడా పెద్ద కట్టెతోడే బుద్ధి చెప్పాలని చాలా మంది ఇండియన్లు కూడా కోరుకుంటున్నారు ఇప్పుడు. కాకుంటే పాకిస్తాన్ పబ్లిక్ ఆ దేశాన్ని నమ్ముతలేరు అనుకుంటా. ఇక పాకిస్తాన్ అంబాసిడర్ ఈ వీడియోని ఇంటర్నెట్లో పెడితే ఇరుగమరగా తిరుగుతున్నది. ఇంత పిరికోళ్ళు ఉన్నారు మీకెందుకురా యుద్ధం అనుకుంటా మస్తుగా ట్రోల్ చేస్తున్నారు నెటిజన్లు ఈ వీడియోను.
మందు మంచిది కాదు, తాగితే పోతారు అని బాయిల్డ్ పల్లి అంత సైజుల అక్షరాలు బాటిల్ మీద రాసే ఉంటాయి. అయినా తాగకుండా ఊకోరు కదా. ఈ ఎండాకాలం మంచినీళ్ళ కంటే చల్లటి బీర్లు తాగి చిల్లయ్యేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఎవరి సొమ్ము వాళ్ళు ఖర్చు పెట్టుకొని తాగి తందనాలు ఆడితే మనకేంది. కానీ డ్రైవింగ్ చేసేటప్పుడు మందు తాగద్దన్న ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నా, తొవ్వపొంటి బోర్డులు పెట్టి చెప్తున్నా, కొందరు తెగిడిసిన వాళ్ళు అయితే ఏంగింత షెమిన పట్టించుకుంటలేరు.
బార్ల కూర్చొని తాగితే ఏముంటది మామ మజా. అట్లా కారు స్టీరింగ్ ఓ చేతిలా బీరు బాటిలో చేతిలో పట్టుకొని డ్రైవింగ్ చేసుకుంటే సిప్పేస్తే ఉంటది మామ అసలైన మజా అన్నట్టే ఎట్లా తాక్కుంటా కారును రువ్వడిగా ఓనిస్తున్నారో చూడురి తెగిడిచిన వాళ్ళు. హైదరాబాద్లో ఉన్న టోలీ చౌక్ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి పోయేటప్పుడు ఈ కారులోని ఇద్దరు బీర్లు కొట్టుకుంటూ పోతున్నారు. మరి ఇలా సిట్టింగ్ వేసేందుకు ఏడ జాగా దొరకలేదో ఏందో, కూర్చొని తాగేటందుకు టైం లేదనుకుంటా కారు నడుపుకుంటేనే సీసను దమ్ము పడుతున్నారు పో. కారును రపరప రువ్వట్ల ఓనిచ్చే వరకు భయపడ్డ బైకర్ ఒకైనా ఎవలీలు గిట్ల ఓనిస్తున్నారు కారును అని చేజ్ చేసుకుంటా వీడియో తీస్తే వాళ్ళు తాగి కారు నడిపే చూసి భయపడ్డాడు. వీడియో తీస్తున్నారని తెలియంగానే ఇక కారును దంచుకొని వెళ్ళిపోయారు.
మనిషికో మాట పశువుకో దెబ్బ అన్నారు. మాట చెప్తే పశువులు వింటున్నాయి కానీ రెండు కాళ్ళ మనుషులే ఇంటలేరు. తాగి నడపొద్దంటే అట్టు కదే పని చేస్తున్నారు. వీళ్ళు పోయేది కాక మందిని చంపే యమదూతలు అవుతున్నారు. ఇసొంటోళ్ళకు 1000 రూపాయల చలాన్లు వేస్తే ఏడ బుద్ధి వస్తుందని మండిపడుతున్నారు ఇది చూసిన నెటిజన్లు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.